మన నియోజకవర్గ శాసనసభ్యులైన యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి మన నియోజకవర్గం ఎంతో రుణపడి ఉంది. ఎందుకంటే మన వచ్చిన ఎమ్మెల్యేగా గెలిచిన వెంబడే పదేండ్ల నుంచి రాని మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయాలని చేయాలని ఎంతో ఎంతోమంది అడిగినా కూడా చేయలేని పని ఈరోజు వచ్చి గెలిచిన సంవత్సరం లోపలనే దాన్ని మహబూబ్నగర్ పట్టణాన్ని కార్పొరేషన్గా చేయడానికి చేయన చేసినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా కార్పొరేషన్ చేయడమే కాకుండా ఈరోజు ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసము కార్పొరేషన్ చే తేవడమే కాదు, అలా అదేవిధంగా పట్టణాభివృద్ధి చేయాలంటే దానికి నిధులు కావాలని చెప్పేసి మన పాలమూరు జిల్లా ముద్దుబిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం కానివ్వండి, అదేవిధంగా వాటర్ పైప్ లైన్ల కోసం కానివ్వండి, ఈరోజు తీసుకొచ్చిన నిధులు తీసుకొచ్చిన ఘనత ఆయనకే చెందుతుంది. అదేవిధంగా ఇంతకుముందు పది సంవత్సరాలలో ఏదైనా అభివృద్ధి కనపడిందంటే అది మెయిన్ రోడ్ల మీదనే కనపడింది. కానీ ఈరోజు అంతర్గత రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, మా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పట్టణం మొత్తం అంతర్గత రోడ్లు కానివ్వండి, ప్రతి గల్లీకి రోడ్డు, డ్రైనేజ్ సిస్టము, వాటర్ల వాటర్ పైప్ లైన్ అన్నీ అభివృద్ధి పనులు ఎన్ ఎన్నో నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. ఆయన క కక్షలకు కారుణ్యాలకు తావివ్వకుండా పార్టీలకు అతీతంగా ఎవ్వరు వచ్చి అడిగినా కూడా పార్టీలకు అతీతంగా అభివృద్ధి వైపు మాత్రమే నడుస్తున్నారు. అదేవిధంగా అర్హులైన వారికి అందరికీ ఇండ్లు ఇస్తున్నారు. ఈరోజు మహబూబ్నగర్ ఎంతో ప్రశాంతంగా ఆయన పాలనలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా పాలమూరు పట్టణం ఎంతో ప్రశ ప్రశాంతంగా ఉంది. ఈ నిధులు తెచ్చినందుకు మా గౌరవ శాసనసభ్యులైన యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, అదే మన జిల్లా ముద్దుబిడ్డ అయిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలమూరు పట్టణ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.